Welcome to my channel. మనం పెరవలపాడు బ్రిడ్జి దగ్గర అయితే వచ్చున్నాము గుడి టెంపుల్ కాడికి. ఇక్కడ ఎంట్రీ దగ్గరే స్టార్టింగ్లోనే ఇక్కడ పెట్టున్నారు, మీరు చూడొచ్చు. ఇక్కడైతే అన్నీ శుద్ధం చేస్తున్నారు కొండల దగ్గర. ఇక్కడ ఇసుకలో మునిగిపోయి ఉంది. సో మీరు ఒకసారి విజిట్ చేయండి టెంపుల్ దగ్గర. పురాతనమైన గుడిది మొత్తం అయితే చూపిస్తాను మీకు, వెళ్దాం రండి. మొత్తం అయితే ఇసుకతో నిండిపోయిన ఉన్న గుడిని ఇలా అయితే తవ్వి తీశారు. ఈ గుడి చాలా ప్రతిష్టమైన గుడి అండి. ఇప్పుడు ఇసుక లోడుతూ ఉంటే ఇది బయటపడింది. ఇదంతా మేము ఎందుకు వెళ్ళామంటే ఇది కల్కి మూవీలో కూడా ఈ మూవీని చూపించారు, సీన్ చూపించారు. ఈ గుడి గురించి, పిల్లవాడి గురించి అయితే సీన్ అయితే ఉంది. మీరు కల్కి మూవీ చూస్తే ఈ గుడి గురించి కూడా ఒకరంతా చూడొచ్చు మీరు. అలాగే మా ఫ్రెండ్స్తో నేను వచ్చాను ఇక్కడికి. ఒకసారి మీకు గుడి మొత్తం చూపిస్తాను, శివయ్య ఎలా ఉన్నాడు ఏంటి అవన్నీ చూపిస్తాను. ఇది గోపురం టైపులో ఉన్నాడు శివయ్య. లోపలంతా ఇసుక చేరిపోయి ఉంది. లోపల చాలామంది వస్తున్నారు, పోతున్నారు, చూస్తున్నారు. ఈ గుడి చాలా బాగుంది చూడడానికి. లొకేషన్ చాలా బాగుందండి. చాలామంది వచ్చారు కూడా, మాకు చాలా ఫ్రెండ్స్ అయ్యారు ఇక్కడ చాలామంది వచ్చిన వాళ్ళు. కల్కి మూవీ తర్వాత దీన్ని లోడడం జరిగింది. ఆ లోడిన తర్వాత చాలా దూరం నుంచి, గుంటూరు నుంచి చాలా దూరం నుంచి అయితే వస్తున్నారు, చాలామంది దర్శనానికి వస్తున్నారు. అలాగే ఈ గోపురం కూడా మధ్యలో హోల్ ఉంది. మనం అయోధ్యలో చూసుంటాము, సూర్యకిరణాలు శివయ్య మీద పడుతున్నాయి. అలాగైతే పూర్వకాలంలో ఇలా ఏర్పాటు చేశారు వాళ్ళు. మీరు చూస్తే కానీ మీకు అర్థమవుతుంది.
చెన్నారెడ్డిపల్లి. చెన్నారెడ్డి.
మనకి అమ్మవారు, శివయ్య, వినాయకుడు, నందీశ్వరుడు వీళ్ళందరూ ఉన్నారు. హాయ్ ఫ్రెండ్స్, మనం పెరవలపాడు బ్రిడ్జి దగ్గర చెప్పాం కదా గుడి ఇందాక. సో లోపలైతే శివయ్య అయితే ఇట్లా ఉన్నాడు, చుట్టూరు ఇసుక. లోపల చూడొచ్చు మీరు, గోపురం టైప్లో అయితే మనకి ఉంది, చూడొచ్చు మీరు. మొత్తం ఇక్కడైతే ఇసుకలో మధ్యలో అయితే ఉన్నాడు. మీరు మొత్తం బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. అక్కడైతే అమ్మవారి టెంపుల్ కూడా ఉంది. సో ఇది పురాతనమైన గుడి. ఇది వినాయకుడి గుడి, వినాయకుడి విగ్రహం అండి. చాలా బాగుంది. అందరూ వచ్చి పూజ కూడా చేసుకుంటున్నారు, దర్శనం కూడా చేసుకుంటున్నారు. అమ్మవారి విగ్రహం అయితే చాలా చక్కగా అయితే ఉంది, చీర కట్టుకొని బాగుంది. మీకు అడ్రస్ తెలియాలంటే ఇక్కడ సంగం మెయిన్ రోడ్ ఉంది కదా, పెరమలపాడు దగ్గర మెయిన్ రోడ్ నుంచి బ్రిడ్జి దగ్గర కొంచెం ముందుకు వస్తే మనకి మెయిన్ రోడ్ నుంచి ఇక్కడ రోడ్డు అయితే కనిపిస్తుంది, మెటల్ రోడ్డు. ఇది ఎర్రమట్టి రోడ్డు. నేరుగా గుడికాడికి అయితే తీసుకుని వెళ్తుంది. మనం చుట్టుపక్కల అయితే ఎడారిగా ఉంటుంది ఇసుకంతా. ఆ రోడ్డు నేరుగా మనకి గుడికాడికి అయితే తీసుకుని వెళ్తుంది. మీరు ఎక్కడైతే ఆగొద్దండి, నేరుగా వెళ్తుంది. ఆ తర్వాత అయితే మనకి గుడి అయితే కనిపిస్తుంది. స్టార్టింగ్ అయితే మీరు చెప్పులు వేసుకుని వెళ్ళొద్దు, ఎందుకంటే అవన్నీ శుద్ధం చేస్తున్నారు. బయటే పెట్టి బండ్లన్నీ బయట పెట్టేసి వెళ్ళొచ్చు.
మీకు అన్ని లొకేషన్ అంతా చూపిస్తాను యాజ్ it ఈజ్గా ఎలా వెళ్ళాలి ఏందని. ఇది స్టార్టింగ్ ఎంట్రీ అన్నమాట. ఇక్కడే బండ్లు పెట్టుకుంటారు. ఇది స్టార్టింగ్లో ఇలా ఉన్నింది గుడి. ఇప్పుడు అన్నీ తవ్వారు, తవ్వి మనకి అవన్నీ శుద్ధం చేస్తున్నారు. ఇంకా వర్క్ అయితే జరుగుతుంది. ఆ జరిగిన తర్వాత అయితే గ్రాండ్గా ఓపెన్ చేస్తారు అవన్నీ. కొంతమంది భక్తులు వచ్చారు, చూద్దాం రండి.
ఇది చాలా మట్టి ఇసుక అంతా ఫుల్గా ఉండింది. ఇప్పుడు చూస్తే చాలా అందంగా బాగుంది గుడి మాత్రం ఎక్సలెంట్గా చేసిండ్రు. చాలా వరకు అయితే ఇది బాగా చేస్తే ఫేమస్ బాగా అవుద్ది. ఇది చూడండి ఒకసారి, ఇక్కడ మూవీలో చూసారంటారు మీరు.
మీ మాటలో చెప్పండి.
నేను ఇది సెకండ్ టైం రావటం. ఇది ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఇది ఏం కనిపించలేదు, బాగా ఫుల్గా ఇసుక ఫుల్గా అయిపోయింది. ఇది ఏం కనిపించలేదు. ఫస్ట్ పైన ఉంది కదా, అక్కడ మాత్రమే కనిపిస్తూ ఉండింది. ఇప్పుడు చూస్తే ఇదంతా లోడ్ పెట్టి బాగా గుడి అంతా బయటికి పడింది. చాలా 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 అంటే చాలా బాగుంది ఇది. వెనక సైడు బాగా ఈ పక్క సైడ్ ఉంది కదా గుడి, అది మాత్రం వరకు బాగా క్లీన్గా కానొస్తుంది. సొరంగం ఉన్నట్టు ఉండింది వచ్చేదానికి. అది ఇప్పుడు చూస్తే నీట్గా ఎట్టు మన దేవస్థానం ఎట్టుందో అట్టే ఉంది. సూపర్ అంటే సూపర్ ఉంది. మా సోమశిల నుంచి ఇక్కడ గుడి చూసేదానికి వచ్చాము. చాలా
అలాగే మనం ఫేమస్ అయిన యూట్యూబ్ ఛానల్ విక్రమ్ విహారీ గారు కూడా వచ్చారు, విజిట్ చేశారు గుడిని. మమ్మల్ని కూడా చాలా
ఊరు వచ్చాము ఆత్మకూరు నుంచి.
ఇటు నుంచే మేము
క్లోజ్ అయ్యారు వాళ్ళు.
అటు నుంచేనా?
విక్రమ్ విహారీ గారు మనతో ఫ్రెండ్లీగానే
ఊరు కావాలి.
చూసారా?
ఉన్నారు. మేము కొంచెం భయపడ్డాం, కానీ పెద్ద యూట్యూబర్ కదా, మమ్మల్ని చూస్తారా లేదా పట్టించుకుంటారా లేదా అని అనుకున్నాం.
తీసుకుంటూ వచ్చారా? లేదు, ఏడకొచ్చాక ముందు జనాలు కవర్ చేద్దామని వచ్చినాం. తక్కువ మంది ఉన్నారు కదా, వాళ్ళని అడిగాను.
చాలా ఫ్రెండ్లీగా అయితే ఉన్నారు మా ఫ్రెండ్స్తో మాతో కానీ చెప్పారు.
ఇంట్లో ఊర్లోకి వెళ్ళేసి.
కొన్ని ట్రిప్స్ కూడా ఇచ్చారు మాకు, కొన్ని ఫొటోస్ కూడా దిగాము వాళ్ళతో. చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు అతను. కొన్ని ఫొటోస్ తీసుకొని కొన్ని ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మాకు, మన యూట్యూబ్ ఛానల్కి ట్రిప్స్ అయితే ఇచ్చారు. తర్వాత అయితే మేము అక్కడి నుంచి వెళ్ళి అక్కడ పక్కన బ్రిడ్జి కాడికైతే వచ్చాము. చాలా వెడారిగా ఉంది కదా, కొంచెం చూపిద్దామని చెప్పి బ్రిడ్జి కాడికి వచ్చి లొకేషన్ చూపిస్తున్నాను చూడండి. ఇది మెయిన్ రోడ్డు నుంచి ఇక్కడ కాలువ, ఇది పెద్ద కాలువ ఉంది. తర్వాత ఇంటికి వచ్చేసాము. అలాగే వుడ్వర్ సంబంధించిన విషయాలు, ఇలాంటి మంచి మంచి విషయాల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో అమ్మవారి గుడి కూడా ఉందంట, దాన్ని కూడా విజిట్ చేస్తాను. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.